నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. వేదిక ముందున్నటువంటి కవులు, రచయితలు, సాహిత్యాభిమానులు అందరికీ కూడా మీకు కూడా ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను సిరిసిల్ల వాసిగా రచనలు చేస్తూ మీ అందరికీ సుపరిచితమే. కాకపోతే ఈరోజు ఈ పురస్కారాన్ని అందుకోవడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. అఖిల భారత పద్మశాలి సంక్షేమ సంఘం కార్యవర్గానికి మరియు అధ్యక్షులు తుమ్మ సత్యనారాయణ గారికి నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా అందరికీ కూడా మీ ఓపికతో వచ్చి ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.